జ్యోతిష్య శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఈ ఏప్రిల్ మాసం ఐదవ తేదీ శనివారం రోజు సింహరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేసి షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం రోజు సింహరాశి వారు చాలా వరకు అదృష్టకరమైన శుభ ఫలితాలనే పొందుతారు. గోచారం ప్రకారం గ్రహాల యొక్క సంచారం ఈ రోజున వీరికి శుభప్రదంగానే ఉంటుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రోజంతా హాయిగా, సాఫీగా, ప్రశాంతంగా సాగిపోతుంది. కాకపోతే కొన్ని కొన్ని అంశాల్లో జాగ్రత్తలు కూడా తప్పనిసరి అవుతాయి. ఆకస్మిక ఆటంకాలు చోటు చేసుకోకుండా కేర్ఫుల్గా ఉండాలి. ముఖ్యంగా మూడో వ్యక్తిని, గుర్తు తెలియని వ్యక్తులను, పాత శత్రువులను, మీ చెడు కోరుకునే బంధువులను అస్సలు నమ్మకండి. మీ పనులను మీరే దగ్గరుండి కంప్లీట్ చేసుకోవడం చాలా మంచి పని అవుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు ప్రయాణాల విషయంలో, లాభాల విషయంలో, అకౌంట్స్ని క్లియర్ చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈరోజు సింహరాశి వారికి బ్యాంక్ సంబంధమైన పనులు, ఫైనాన్షియల్ వ్యవహారాలు, లోన్స్కి సంబంధించిన పనులు, తాకట్టులకు సంబంధించిన వ్యవహారాలు ఇవన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయి. జీవిత భాగస్వామి యొక్క సూచనలు పాటించడం ద్వారా శుభం కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. పాత అనారోగ్య సమస్యలు, ఆపరేషన్లు జరిగి ఉంటే వాటి తాలూకు నొప్పులు కాస్త బాధించే అవకాశం ఉంటుంది. అంతకు మించి పెద్దవైన అనారోగ్య సమస్యలు ఏవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. మొత్తం మీద ఈ రోజున సింహరాశి వారి విద్యార్థులకు, స్త్రీలకు, జాబ్ హోల్డర్స్కి, బిజినెస్లు చేసేవారికి అందరికీ కూడా యోగదాయకంగానే ఉంటుంది. ఇప్పుడు సింహరాశి వారి నక్షత్ర బలాలకు సంబంధించి ఈ రోజు యొక్క తారాబలం తెలుసుకుందాం. మఖ నక్షత్రం వారికి ఈ రోజున నైదన తార ఉంది కాబట్టి శుభ ఫలితాలను పొందడంలో అడ్డంకులు ఏర్పడతాయి. పుబ్బ నక్షత్రం వారికి సాధక తార కాబట్టి ఈ నక్షత్రం వారికి ఈ రోజంతా చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. ఇక ఉత్తర నక్షత్రం వారికి ప్రత్యక్ తార ఉంది కాబట్టి వీరు కూడా శుభాలను అందుకోవడంలో కష్టానికి గురవుతారు. ఈరోజు సింహరాశి వారు నీలం రంగు దుస్తులను ధరించకండి. నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఎవరైతే మహావిష్ణువుకు తులసి దళాలను వేసిన నీటితో అభిషేకించి విష్ణు నామాలను కానీ లేదా ఏదైనా విష్ణు స్తోత్రాన్ని కానీ పారాయణం చేసి నెయ్యి దీపాలను వెలిగిస్తారో వారి ఇంట్లో మంగళ కార్యాలు జరుగుతాయి. శ్రీ చందనం బొట్టు పెట్టి తులసి అర్చన చేసి నారాయణ మంత్రం ధ్యానం చేస్తే త్వరలోనే మీ ఇంట్లో వివాహ వేడుక జరుగుతుంది. అందుకే వివాహం కాని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి.
జాతకరీత్యా రాహుకేతుల యొక్క అనుకూలత లేక బాధపడుతున్నవారు, ఇబ్బందులు పడుతున్నవారు ఎవరైనా ఉంటే ఈ పరిహారాలను పాటించి చూడండి. ఒక మంచి మార్పును మీరే గమనిస్తారు. కుష్ఠువ్యాధితో బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే వారికి ప్రత్యేకించి సహాయం చేయాలి. సేవ చేయడం కానీ లేదా మందులను దానం చేయడం కానీ చేయవచ్చు. అలాగే గరిక, గంధం చెట్లు, దర్భ, అశ్వగంధ లాంటి మొక్కలను నాటడం మరియు పెంచడం వలన కూడా రాహుకేతువుల యొక్క దోషాల నుండి విముక్తి పొందవచ్చు. మనం ప్రతిరోజు నృసింహ అష్టకాన్ని కానీ లేదా నృసింహ కరావలంబ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తూ ఉంటే ఇంట్లో కానీ లేదా ఇంటి కుటుంబ సభ్యులపై కానీ దుష్ట గ్రహాల ప్రభావం ఉంటే తొలగిపోతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.